హాయ్ అండి, ఎంతో టేస్టీగా పుల్లపుల్లగా ఉండే వాక్కాయ పప్పుని ఈరోజు మీకు ట్రై చేసి చూపించబోతున్నాను. వాక్కాయలు ఫీమేల్కి చాలా మంచిదండి. మనలో ఎటువంటి యూరిన్ ఇన్ఫెక్షన్స్ కూడా లేకుండా చేస్తుంది. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. సో ఈ వాక్కాయలు మార్కెట్లో ఇప్పుడు దొరుకుతాయండి. వాటిని తెచ్చుకొని శుభ్రంగా వాష్ చేసుకొని లోపల సీడ్స్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పెట్టుకోవాలి. వీటిని పప్పు కాంబినేషన్లో వండుకుంటే చాలా బాగుంటుంది. సో అందుకోసం నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్ పప్పు తీసుకున్నానండి. కందిపప్పును బాగా 2-3 సార్లు వాష్ చేసుకొని 1కి రెండింతలు వాటర్ యాడ్ చేసుకోవాలి దీంట్లో. ఇందులోనే కొద్దిగా పసుపు వేసి 3 విజిల్స్ వచ్చేదాకా పప్పు ఉడికించుకోవాలండి. పప్పు ఉడికిన తర్వాత ఇందులో మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని యాడ్ చేసుకోవాలండి. దాంతోపాటు ఒక 2-3 పచ్చిమిర్చిని కూడా చిన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 రెమ్మల వరకు కరివేపాకుని శుభ్రంగా కడుక్కొని ఇందులో వేసుకోవాలి. కరివేపాకుతో పాటు దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వాక్కాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. వాక్కాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి ఇందులో మనం ఎటువంటి చింతపండు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో వాక్కాయల పులుపుదనాన్ని బట్టి మీరు ఎన్ని వాక్కాయలు వాడాలో చూసుకోండి. ఇందులోనే కొద్దిగా ఉప్పు అండ్ అలాగే 1.5 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసి కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత దీన్ని మళ్ళీ ఒక 2 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. పప్పు ఎప్పుడూ కూడా నెయ్యితో తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేడి చేసుకొని ఇందులో తాలింపు దినుసులు వేస్తున్నానండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు అండ్ అలాగే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లోనే ఒక స్పూన్ వరకు వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇందులో కొంచెం కరివేపాకు అండ్ అలాగే కొద్దిగా ఇంగువను కూడా వేసి ఇవన్నీ బాగా వేగేదాకా వేయించుకుంటున్నాను. పప్పు తాలింపు పెట్టేటప్పుడు ఇందులో మనం కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుంటే స్మెల్ అండ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. సో నేను ఇక్కడ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని తాలింపు మొత్తం వేగిన తర్వాత ఈ ముందుగా ఉడకబెట్టుకున్న పప్పులో వేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే vakkaya pappu రెడీ. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.